ఏం కాదు. హల్లెలూయా. చప్పలు కొట్టండి గట్టిగా. చప్ప హల్లెలూయా. అమ్మా, ఈ ఈ బిడ్డకి పిల్లలు లేరు, దయచేసి గమనించండి. రండి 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 రండి, చప్పలు కొట్టండి గట్టిగా.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
అందరూ చేసి పడిగే. నీ పేరేంటమ్మా?
అన్నయ్య శోభ.
శోభ. దేవునికి మహిమ. హల్లెలూయా. పోయిన వారం వచ్చావు కదమ్మా, ఏం ఏం మార్పులు వచ్చినాయి మీ శరీరంలో?
అవునన్నయ్య, ఈ సైడ్ నొప్పి తగ్గిపోయింది.
నడుములోనా?
అవునన్నయ్య, ఇంత అన్నం కంటే ఎక్కువ తినకపోతే ఒక గ్లాస్ అన్నం తింటున్నా ఇప్పుడు నేను, ఒక గ్లాసు.
అమ్మా బ్రదర్, ఈ పక్కకు రండి. నిజంగా ఈ బిడ్డకి తల్లిదండ్రులు ఉన్నారా?
అవునన్నయ్య.
ఉన్నారా? తల్లి తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారు.
లేనన్నయ్య, ఇద్దరు చనిపోయినరు.
ఈ ఆయన డ్రైవింగ్ చేస్తారు, ఆయన కూడా మనశ్శాంతి. కొంచెం ఈ వారం ఎట్లున్నా చిన్న మైక్లో మాట్లాడు.
ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
ఈయన కొట్టేస్తున్నాడు అంట పాపం, టెన్షన్. ఈమె తల్లిదండ్రులు లేరు, ఆయనకి కూడా అమ్మ ఉంది కదా, అమ్మ తమ్ముడు ఉన్నారు.
అమ్మ ఉన్నారు, అమ్మ వచ్చి
మీరేనా? అరే కొంచెం పర్లేదమ్మా పాప,
ఏమే? అవునన్నయ్య, ఈ నొప్పి కూడా తగ్గిపోయింది అన్నయ్య.
పర్లేదా?
పర్లేదు. నాకు కూడా పోయిన వారం వచ్చినాయి కదా, నాకు మోకాలు ఇంత వాసిందయ్యా. అయితే నేను నేను కింద కూర్చున్నా, మీరు ఏమన్నారంటే అమ్మకు కొంచెం షేర్ ఇవ్వండి అని చెప్పారు మీరు.
ఓకే.
ఒక ఆమె ఇచ్చింది.
కాలు నొప్పి ఉన్న సంగతి నాకు తెలియదు, కానీ నేను చెప్పానా?
అయితే ఇంత వాసింది అయ్యా. అయితే ఒక్కసారి నన్ను తాకిండ్రయ్యా మీరు. నేను ఆ రోజే చెప్పుదాం అనుకున్నా, కానీ నాకు టైం లేదయ్యా. వెరీ వెరీ thanks అయ్యా, మీరు మీరే దేవుడు అయ్యా. సాయంత్రం వరకు నాకు ఎక్కడి ఎక్కడ వెళ్ళిపోయినాయి అయ్యా.
ఎట్లా అమ్మా నీ నీ బాధలు ఏమున్నాయి మరి?
ఈ చెయ్యి పని చేయాలన్నయ్య ఫస్ట్.
అదొకటి. కాలు ఫ్రీ అయిందా చూసుకో, నరం పర్లేదా?
కొంచెం పర్లేదు అన్నయ్య, మొన్నటికి ఇప్పటికి కొంచెం పర్లేదు.
ఈమె ఏమనుకుంటుందంటే అసలు అంటే ఆయనకు మనశ్శాంతి లేదు, అన్నీ పిల్లలు లేరు మళ్ళీ వీళ్ళకే. ఈ బాధలను ఉంటే నాకు ఒకరోజు ఫోన్ చేస్తే నేను అన్నీ చేస్తా, బతికిస్తా, పిల్లలు కూడా రోగం కూడా తగ్గిస్తా అంటే ఆయన చాలా మంచివాడు, ఆయనే ఈమెకు అన్ని పనులు చేస్తున్నాడు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నువ్వు చేస్తావు ఇక.
అవును,
రైట్, ఓకే.
ఇప్పుడు కొంచెం కూరగాయలు కట్ చేస్తే వంట చేయగలుగుతున్నా ఇప్పుడు.
చేయగలుగుతున్నావా? ఒక్క వారంలోనే
ఫస్ట్ వారం ఒక రోజు వచ్చారు మా కొడుకు కోడలు.
దసరా రోజు వచ్చిన
వచ్చారా?
అయితే ఫస్ట్ మేము ముందు మేము ఒకసారి వచ్చినాము. వచ్చిన తర్వాత మీరు ప్రేయర్ చేసిర్రు. వచ్చిన తర్వాత మీరు ప్రేయర్ చేసిర్రు. చేసిన తర్వాత ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్లో ఈమె లేచి అరిసేది బాగా.
కేకలు పెట్టిందా?
ఆ, అదే ముందు చేతబడి ప్రభావం అది ఘోరంగా ఉండేది.
ఆహా,
నైట్లో అరిసేది బాగా. ఇక ఇంత ఈమెను చూసి చూసి నాకు కూడా అలవాటు అయిపోయింది కదా.
అర్థమా?
ఇక ఆ తర్వాత ఫస్ట్ ఫస్ట్ రోజు అరిసింది, నెక్స్ట్ డే నుండి అరవడం లేదు, ప్రశాంతంగా నిద్రపోతుంది.
అచ్చా, ఆ రోజుతో లాస్టేనా? అంతకుముందు అరిచేది అట్లా మధ్య మధ్యలో?
అంతకుముందు అరిసేది, పళ్ళు కొరికేది, అంత పరిస్థితి బాగాలేకుండే.
పోయిన వారం అయితే నీకు అస్సలు కొంచెం కూడా మనశ్శాంతి లేదు తెలుసా?
లేదు, ఇప్పుడు కొంచెం పర్లేదు,
ఇప్పుడు కొంచెం పర్లేదా? ఈ బిడ్డ నేను అన్న ఏమి కానుకోద్దమ్మా, నీ పరిస్థితి అట్లా ఉంది కదంటే, మీరు సేవ ఎట్లా చేస్తారయ్యా అని ఏమో బాధలు పడి ఏదో నిజంగా చూడండి, మరి ఆ ప్రతిఫలము పొందుకున్నారమ్మా.
అవును, నేను పొందుకున్నాను నేను.
ఆమేన్, హల్లెలూయా. ఈ సేవ కొరకే మేము ఇదంతా చేస్తున్నాం, ఓకేనా? ఈ బిడ్డలు, ఈ కుటుంబం చూడు, ఆమె ఈమెను తీసుకొచ్చి ఆమె విడుదల పొందింది, ఈమెను తీసుకొచ్చి ఆయన విడుదల పొందాడు.
ఇప్పుడు అత్తమ్మ డ్యూటీ దగ్గర నుంచి చాలా మంది తీసుకొచ్చింది ఈరోజు ఇక్కడికి.
తీసుకొచ్చినయ్యా,
ఎవరు ఈయన?
అత్తమ్మ తీసుకొచ్చింది
నేను తీసుకొచ్చినయ్యా.
మీరు డ్యూటీ కాడ నుంచి ఈ మనుషులు పట్టుకొస్తున్నారా?
ఈరోజు తీసుకొచ్చింది.
అవునయ్యా, వస్తా వస్తా అన్నారయ్యా. రండి మంచిగా అవుతారు, అయ్యగారి దగ్గర మంచిగా అవుతారా అని చెప్పినయ్యా.
కృతజ్ఞత, కృతజ్ఞత.
ముగ్గురు వచ్చి నలుగురు వచ్చిరయ్యా.
నడుచుకోనమ్మా, నడుచుకో. ఇక్కడ అది ఎంత చప్పట్లు కొట్టండి. అట్లా ఎవరైనా పట్టుకోవాలా? నడుస్తుందా మామూలుగా? ప పర్వాలేదా?
ఇప్పుడైతే పర్వాలేదు.
చప్పులు కొట్టండి. అది ఇప్పుడు చాలా వరకు క్లోజ్ చేస్తాను. ఇంకా స్మెల్లా చూస్తా. చప్పులు కొట్టండి గట్టిగా. వారు అయినా ఎవరైనా మనందరూ ఒకటే. హల్లెలూయా. ఎవరు మనకు లేదు. ఆమె పక్షవాతంతో బాధపడుతున్నాను, ఇంకో ఇంకేమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తండ్రి చేసిన ప్రతి మేలుని బట్టి చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుచుకుందాం.